సత్యసాయి జిల్లా, సాయిరాం. మాది పల్లె ఒకప్పుడు. స్వామి ఫోటో మా ఇంట్లో ఉన్నది, కానీ మనము అప్పుడేం పట్టించుకోలే. పిల్లాట, చదువు ధర్మవరం వచ్చాము. చదువు తర్వాత ఆటికి బర్త్డేకి 2 టైమ్స్ ఏమో జరిగింది. రావాలనుకున్నా మనం పోలేము. పల్లె నుంచి టౌన్కి వచ్చింది ఫస్ట్ అప్పుడు
ఏ సంవత్సరంలో సార్?
84.
84. ఓకే.
రావడానికి ఇబ్బంది. మళ్ళా మా చెల్లెలు ఫిక్స్ అయిపోయింది ఊరికి. అప్పుడు వచ్చాము పుట్టపర్తికి. అప్పుడే స్వామిని చూడడం కూడా ఫస్ట్ టైము. తర్వాత ఇంకా మా భార్య పక్కా డివోటీ, 5th class నుంచి. ఆయమ్మ 68 డేట్ ఆఫ్ బర్త్. అప్పటి నుంచి ఇంకా ఆయమ్మని పెళ్లి చేసుకున్న తర్వాత కంటిన్యూషన్ పత్తికి రావడం జరిగింది. ఇంకా తర్వాత పిల్లలకి పుట్టినాక చాలా ఇబ్బంది పడినాం పిల్లలకి. తర్వాత వైట్ ఫీల్డ్లో బిడ్డ 97, 99 బాబు పాప చదువులకి ఇక్కడ అప్లికేషన్ వేసాం. అప్పుడు చాలా ఇబ్బంది పడినాం. సీట్ రాలే. మళ్ళా డిగ్రీకి వచ్చింది. పాప డిగ్రీ అనంతపురం క్యాంపస్, బాబు ముద్దనల్లి క్యాంపస్. అయిపోయిన తర్వాత బాబు మళ్ళా MBA ఇక్కడే కంటిన్యూషను 93, 2003. తర్వాత మనము సేవా కార్యక్రమాలు అప్పటి నుంచి స్టార్ట్ చేశాము. పాప మ్యారేజ్ అయిపోయింది, 1.5 ఇయర్.
ఓకే.
బాబు చెన్నైలో జాబ్ చేస్తున్నారు. సత్యసాయి సేవా సమితి నుంచి ఆ ఊర్లో హౌస్ ఇచ్చినారు, అక్కడే ఉండి జాబ్ చేస్తున్నాడు.
ఓకే.
చెన్నై. పాప మ్యారీడ్, వాళ్ళది తాడిపత్రి. వాళ్ళు బెంగళూరులో ఉన్నారు, పాప బాబు. సాయి సమితలు సత్యసాయి సేవా సమితి ధర్మవరంలో ప్రతి ఫ్రైడే హాస్పిటల్కి ప్రెగ్నెన్సీ ట్రీట్మెంట్ ఉంటుంది. ప్రతి ఫ్రైడే ఆ రోజు 400 మెంబర్స్కి భోజనం packet, colour rice, curd rice, pregnancy లేడీస్కి చిక్కీస్, బర్ఫీ 400 మెంబర్స్కి ఇస్తాము. ఆ తర్వాత ప్రతి పాడేరు వాళ్ళు వచ్చినప్పుడల్లా వాళ్ళకి భోజనాలు దాదాపు 400 400 అవైల్ చేసి వాళ్ళ స్టేషన్లో ఇస్తుంటాము. భజన మండలి పాండురంగ స్వామి గుడి ధర్మవరం వాళ్ళు ప్రతి గురువారము హాస్పిటల్లో ఒక 200 మందికి పాలు, బ్రెడ్, బిస్కెట్లు మార్నింగ్ 6 o'clock ఇస్తాము. ఆ తర్వాత ఇప్పుడు స్టేషన్ ట్రైన్స్ ధర్మవరమే స్టాపు, పుట్టపర్తి రావడం లేదు. వాళ్ళకి అర్లీ మార్నింగ్ 6 నుంచి 8 వరకు దాదాపు 300 టిఫిన్ ప్యాకెట్లు బస్సు ఎక్కిన ప్రతి మెంబర్కి ప్యాకెట్ ఇచ్చి పంపిస్తున్నాం. ప్రతి ఫ్రైడే నారాయణ సేవ భజన మండలిలో ఎవ్రీ మంత్ 23rd Narayana సేవ దాదాపు 500 మెంబర్స్కి. ప్రతి ఫ్రైడే సమితి తరపున కూడా నగర సంకీర్తన, బాల వికాస్, ఎర్దోసి మగ్గం వర్క్ అని మొన్ననే రీసెంట్గా జరిపాము.
ఓకే.
43 డేస్ అది సక్సెస్ఫుల్గా జరిగినాము. 50 మెంబర్స్కి లేడీస్కి మగ్గం వర్క్ నేర్పిస్తూ మధ్యాహ్నము భోజనం పెడుతూ సాయంత్రం స్నాక్స్ ఇస్తూ వాళ్ళకి 40 రోజులు కంటిన్యూషన్గా స్వామి దయతో సక్సెస్ఫుల్ జరిగింది. వాళ్ళు అందరూ ఇప్పుడు బాగా సెటిల్ అయిపోయినారు లేడీస్. బాబు పాప పుట్టిన తర్వాత, బాబు పుట్టిన తర్వాత నామకరణానికి బెంగళూరు వెళ్ళాము. అప్పుడు స్వామి ఏమీ రెస్పాన్స్ ఇలా పాద నమస్కారం చేసుకున్నాము. పెద్ద ఇంట్రెస్ట్ మనకు అప్పుడు కనపడలే 99లో ఆ తర్వాత మనం సంస్థలకి వచ్చిండేది బాగా ఫుల్గా. ఏదో వచ్చినాము అని పోయేటట్లుంది. ఇంకా బాబు అప్పటి నుంచి సీట్ రాకపోలే డిగ్రీకి వచ్చింది. ఆ రోజు స్వామి పాద నమస్కారాలు ఇచ్చాడు. పక్కనే మా పక్కన నిలబడుకొని వేరే గృహప్రవేశం వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే ఇంకా నమస్కారం చేసుకున్నా. దాని తర్వాత ఇంకా మనము కంటిన్యూషన్ అయినాము. ఇంకా తర్వాత పిల్లల చదువులు డిగ్రీ నుంచి పాప బాబు ఇక్కడే
పుట్టపర్తిలో చదువుకుర్రు అనంతపురం.
పుట్టపర్తిలోనే స్వామి స్టూడెంట్లే, స్వామి కాలేజీలోనే చదువుతున్నాం. ఇంకా అప్పటి నుంచి ప్రతి మంతు ఈ కరోనా అయిపోయిన తర్వాత గిరిప్రదక్షిణ ప్రతి మంత్ పౌర్ణమికి పుట్టపర్తికి వస్తూ ఉన్నాము. 2 ఇయర్స్ అయిపోయిన తర్వాత నైట్ 8:30, 6:30కి స్టార్ట్ అవుతుంది భజన అయిపోతానే. ఆ తర్వాత సెంటర్ లేక పోయే తలకే, ఎయిర్పోర్ట్ సెంటర్ లేక పోయే తలకే 8:30, 8, 8:30 అవుతుంది. అక్కడ చాలా ఆకలిగా ఉంటారు భక్తులు. అందుకు ప్రతి మంత్ ఉప్మా అరేంజ్ చేసినాం ధర్మవరం సమితి నుంచి. ప్రతి నెల 200-300 మెంబర్స్కి ఉప్మా టిఫిన్ అరేంజ్మెంట్ చేసి అక్కడ పెట్టి ఇంకా మేము మళ్ళా నైట్ నైటే ధర్మవరం చేరుకునే వాళ్ళము. ప్రతి మంత్ ఇప్పటికి కూడా అట్లే కంటిన్యూషన్ అవుతుంది. ఈ మంత్ కూడా ఉంది. మాకు అన్ని స్వామి దగ్గరుండి పక్కన నేనున్నాను అనేటట్లు జరిపేసినాడు. పాప పెళ్ళి కానీ, బాబు చదువులు కానీ అన్నీ కంటిన్యూషన్గా క్యూలో ఉండి దొబ్బేసినట్లు దొబ్బేసినాడు స్వామి. మా వెనకలుండే నడిపేసినాడు. అన్నీ మెండుగా ఇచ్చేసినాడు స్వామి నాకు, బాబుకి పాపకి బాగా ఫుల్గా. ఇంకా ఏమీ ఆశించుకునేటట్లు లేదు. ఫస్ట్నే అన్నీ ఇచ్చేసినాను, నువ్వు నా సేవ చేసుకో అనేటట్లు మాట్లాడి చెప్పేసినాడు. ఇంకా మాకు పుష్టిగా అన్నీ మా తగ్గట్టుగా, మా స్టేటస్ తగ్గట్టుగా అన్నీ ఉన్నాయి. ఇంకా మాకు ఏమీ ఆశించుకోవాల్సిన అవసరం లేదు. స్వామి సేవలో కంటిన్యూషన్ ఉంటాము. సర్వీసులు కానీ, యాక్టివేషన్ కానీ, బాల వికాస్ కానీ, పిల్లలు కానీ, స్టూడెంట్స్ కానీ, ఏదన్నా సర్వీసు యాక్టివిటీస్ కానీ కంటిన్యూషన్గా రన్నింగ్లో ఉంటాము. ఎప్పుడు పిలిచిన స్వామి సేవలో ప్రతి నవంబరు 23వ తారీఖు స్వామి బర్త్డేకి పుట్టపర్తి రైల్వే స్టేషన్లో 3 రోజులు కంటిన్యూషన్గా అన్నదానం కూడా చేస్తాము. సత్యసాయి సేవా సమితి ధర్మవరం నుంచి 3 రోజులు ఇక్కడే ఉండి సర్వీస్ చేస్తాము. అది కూడా మాకు స్వామి దయ. సాయిరామ్ సార్.